మీరు చింతింపకుడి, ఏమి చెప్పవలెనో అది ఆ ఘడియలోనే మీకు అనుగ్రహించబడుతుంది. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కారు. అంటే వీళ్ళ మీదకి ఆన్ స్పాట్ ఆ శ్రమలో కష్టంలో ఉండగానే ఎవరు దిగుతున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు దిగితే ఏమన్నా భయం అండి? సంసోన్ను బంధించేశారు, మీకు తెలియదు కదా. దాగోను గుళ్ళో కళ్ళు పీకేశారు. అప్పటికే కళ్ళు పీకేసిన తర్వాత దాగోను గుడు గుళ్ళో అలాగా బందీలో ఉండిపోయిన తర్వాత అండి, అంతకుముందు ఎప్పుడు బంధించాలనుకున్నా సరే అతను బంధించలేకపోయారు. ఎందుకు? కారణం ఏంటి చెప్పండి? నెత్తి మీద జుట్ట, ఒంట్లో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా? పరిశుద్ధాత్మ దేవుని శక్తి అది. ఆ సీక్రెటే ఎవరికి చెప్పొద్దు అన్నాడు. చెప్పగానే పరిశుద్ధాత్మ దేవుడు వదిలి వెళ్ళిపోయాడు. ఫిలిష్తీయులు బంధించేశారు. జాగ్రత్తగా వినండి. చివరిలో ఆ గుడిలో ఉండి బాధపడిపోతూ దేవుడికి ఒక ప్రార్థన చేశాడు. తండ్రి నన్ను మన్నించు, నేను తప్పు చేశాను, ఒక్కసారి తిరిగి మరలా ఆ బలాన్ని నాకు అనుగ్రహించు అనుగ్రహించాడు. వాళ్ళందరి మీద ఆయా కాలాలలో వారు దేవుడు పక్షాన యుద్ధాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి బలం, శరీర బలం ఇవ్వడానికి వాళ్ళ మీద నిలబడింది పరిశుద్ధాత్మ దేవుడైతే, ఇక్కడ మీ పక్షాన వాదించడానికి, మిమ్మల్ని అక్కడి నుంచి విడిపించడానికి ఈ రోజు మీ మీద నిలబడేది ఎవరంటున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి. దేవుడు ఆదరణ, దేవుడు ఆలోచన, దేవుడి యొక్క ప్రణాళికలు అన్నీ కూడా ఆయన మనసంతా కూడా ఎవరి మీద ఉంటుందంటే, ఇదిగో నా పక్షాన, సువార్త పక్షాన మీరేమైనా శ్రమలోనికి వెళ్ళిపోతే మీ మీద పరిశుద్ధాత్మ దేవుడిని నేనేం చేస్తున్నాను? నిలబెడుతున్నాను. అంటే ఇప్పుడు మనం సువార్తకి వెళ్ళామనుకోండి, మనకి తోడుగా ఎవరున్నారు ఇప్పుడు? పరిశుద్ధాత్మ దేవుడు. మళ్ళా చెప్తున్నాను, ఇది ప్రాక్టికల్గా అనుభవిస్తున్న వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుందండి. ఇది మాటల్లో చెప్తే అనుభవం ఏమంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవాలు మాటల్లో చెప్తే మీకు ఎంత చెప్పినా వర్ణనాతీతం, వర్ణించలేము. మీరు ప్రాక్టికల్గా అనుభవిస్తేనే ఇవి అర్థమవుతాయి అర్థమవుతాయి పిల్లరా. దేవుడి సేవ నిమిత్తము మీరు కష్టాల్లోనికి వెళతాను అంటే మీకు తోడుగా నేను వస్తున్నాను అంటున్నాడు దేవుడు.